పొద్దున వచ్చాం, పదయింది,
ఇందాలు వచ్చా పద పదకొండే పడ్రాడు బామ్మలు బెలుతున్నారు.
పది పదిన్నర. నడు మమ్మీ నాతో పాటు కనిపిస్తావు, నువ్వు ఒక్కదాన్ని నడుస్తే ఎట్లా?
ఇప్పుడు ఇటు నుంచి అమ్మ గుర్తుందా, చిన్నప్పుడు నేను పాకలో చదువుతున్నప్పుడు ఇటు నుంచి వెళ్ళేదాన్ని, గుర్తుందా?
సో ఇప్పుడు మేము ఎక్కడికి వెళ్తున్నాం అంటే నర్సపేట అమ్మమ్మ తెలుసు కదా మీకు, ఆమె కూడా వచ్చిందనమాట దేవుడి పెళ్ళికి.
వీళ్ళ అమ్మమ్మ దగ్గరికి.
సో ఆమెను కూడా కలిసేసి వెళ్ళిపోతాం మనం,
వీళ్ళు రాలేదండి మళ్ళా చిన్నాయమ్మ పెద్ద నాయమ్మ
వాళ్ళ తర్వాత వస్తారులే. సో అదనమాట సంగతి.
ఊరంతా తిరుగుతాను నాన్నమ్మ.
కొత్తగా మా ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.
ఎన్ని సబ్స్క్రైబర్స్ కూడా చెప్పు చేస్తారు మంచిగా.
ఈ వీడియోకి మినిమం ఒక ఇరవై ఎటు ఇటు మమ్మీ.
ఏ గిట్టు కదా అమ్మ, సరే సారీ సారీ మర్చిపోయాను రా మమ్మీ మిస్ ఇటా అట
సో మా హరి విష్ణు అయితే మర్చిపోయింది,
ఎట్టుమా.
నా కాళ్ళు ఎటు పోతే అటు mummy.
Okay mummy
So guys సాయంత్రం అయితే డీజే ఉంటు ఉండు సాయంత్రం అయితే డీజే ఉంటుంది.
ఇక్కడ ఒక అమ్మ ఉండేది అమ్మ, నీకు గుర్తుందా? అసలు కిరాకు ఉండింది ఆ డీజే అయితే, భలే ఎగరచ్చు.
సో వీడియో అయితే పూర్తిగా చూసేయండి.
అమ్మ ఈసారి ఊరు మొత్తం తిరుగుతానమ్మా ప్లీజ్.
ఈ వీడియోలో అయితే కళ్యాణం వరకే చూపిస్తాను, డీజే వీడియోస్ నైట్ సాయంత్రం చూపిస్తాను మీకు.
నెక్స్ట్ వీడియోలో ఇంతకుముందు ఇక్కడ ఒక ఆమె ఉండేది, ఇల్లు ఇదిగో ఇల్లే.
ఇదేనా ఏంది ఇట్టుంది?
నువ్వు మొత్తం ఇక్కడ చేస్తున్నారు వీళ్ళు.
సో ఏ ఇది కాదు మమ్మీ,
ఏ సారీ సారీ సారీ.
మా విష్ణు అన్నీ మర్చిపోయింది గాయస్.
ఆ అమ్మ బాగా మాట్లాడిద్ది మాతో.
ఆమె పేరు ఏదో ఉంది, కోటమ్మ.
కోటమ్మ కాదు,
నువ్వు ఇవన్నీ తిరిగిన దానివే కదా విష్ణు.
ఏమో గుర్తులేదే, మళ్ళీ సిటీకి వెళ్ళిపోయాను కాదు ఇటు బా, ఇక్కడ కూడా కాదు, పద
ఇక్కడ భలే కట్టారే, ఇదేనా? ఇదే మమ్మీ.
బా.
అమ్మమ్మ బాగున్నావా? హాయ్ చెప్పు మా వాళ్ళకి. ఇదే అన్నమాట ఇల్లు.
పదింటికి వచ్చినాం.
ఏంది అమ్మమ్మ,
ఏంది ఎప్పుడు వచ్చిండ్రు?
ఏ మా అమ్మ మిస్ అయింది అంటే బుడ్డోడు.
ఇదిగో
ఓ బుడ్డోడు ఎక్కిచ్చిండు, నువ్వు నేర్చుకో, పొద్దుగులు ఓడొచ్చి తీసకపోతాడు.
అంతే నేర్చుకోవద్దా మరి, వాడికి కుదరద్దు పద్దాకలు రావడానికి.
పద్దాలు ఇంకా తాత తిరిగితే ఏమవుతుంది, వంటగా తేవాలి.
మేము వస్తే మేము అన్నది కూడా ఇతిరి.
ఇస్త్రీ ఇది
పాతకాలపు ఇస్త్రీ.
చూసావా విష్ణు, పాతకాలపుదా.
ఎంత ఎంత
ఏ పడిద్ది.
ఏ ఊకవే.
ఇదిగో ఇట్లా చేసుకోవడం అనమాట. ఇది ఈమెకు బాగా అలవాటు.
ఏ ఆమెకే అలవాటే,
ఏ నువ్వు చేయవా ఇస్త్రీ?
ఏ నేను నేను చేయను బాబాయ్.
మరి ఎవరు చేస్తారు?
బాబాయ్ చేస్తాడు.
బాబాయ్ చేస్తాడా?
ఎందుకు చేస్తుంది?
నాకు చేత కాదుగా.
ఏమో మోయలేవా?
పొద్దున్నే కనకమ్మ వచ్చిందిగా, రేవతి రావటం అన్నది.
రాకూడదనే అనుకున్నా, అప్పటికప్పుడు రెండు డ్రెస్సులు పెట్టుకొని వచ్చిన. ఇంకా
అయితే మళ్ళీ మళ్ళీ రాలేదంటారు ఎందుకు
పిల్లల్ని చూసుకోవాలా,
మరి? పిల్లలు గుడ్డలు అవి వేయటం చేయటం
వాళ్ళు నైటే సర్దుకున్నారు. నేనే పొద్దునే రెండు డ్రెస్సులు రెండు నైట్లు పెట్టుకొని వచ్చిన ఇంకా గబుక్కున.
నేను ముందే చదువుకో.
చాలే. మేమ్మ చెప్పింది తర్వాత ఫోన్ చేసి ఇటు రేవతి కూడా వస్తుంది,
వాళ్ళకు కూడా తెలియదులే, సగం దూరం వచ్చిన గుంటూరుకు వచ్చిన తర్వాత చేశా.
అదే గుంటూరుకు వచ్చిందంట.
పోననే చెప్పాను.
రాత్రి ఫోన్ చేసినప్పుడు రేవతి రావటం లేదు, పిల్లలు మటుకు తీసుకొని పోతాను.
తీసుకొని పొద్దున్నే అన్నాడు, నేను ఏడ తీసపోతా పిల్లల్ని, నువ్వు వస్తే బాగుంటుంది అంటే ఇంక సరేలే అని ఇంక అప్పటికప్పుడు రెడీ అయ్యా, స్నానం చేసి తల స్నానం చేసి వచ్చేసా.
అదే అదే మేము చూసేదాన్ని నేను ఏడుకొచ్చి ఆ అమ్మమ్మ వాళ్ళు పారతోళ్ళ ఇంటికి మన ఇద్దరు ఇచ్చే ఒకరోజు చూసేవాళ్ళే నేను. ఆమె అనుకోకుండా
బాబాయ్ వాళ్ళు రాలేదు మరి, పిల్లలు ఎవరు రాలేదా?
బాగుండు.
రాలా,
ఏ
రాలేదా పిల్లలు ఎవరు?
ఓ రాలా.
ఏ
ఏ కొడుకు పిల్ల ఆడున్నారు,
ఎడా కళ్యాణం దగ్గర
కళ్యాణం కాడ
అమ్మాయి వాళ్ళు వచ్చారు, మనవరాలు బ్యాచ్.
ఇంకా నేను
వీళ్ళ పిల్లలు కూడా తింటారని
అది అసలుకే మామిడికాయ పిచ్చిదాయా. ఇంటికి పోయినాక ఉప్పు కారం వేసుకుందాం తిందుగానికి ఇంటికాడ పెట్టేసి రాపో,
కడుక్కొని నేను తింటా. ఇప్పుడు ఎవరు పడతాడు?
లేదు ఈడే ఉండి పోయేటప్పుడు తీసుకుపోదాం,
పోయేటప్పుడు తీసాము.
ఏ చూపి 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 వాళ్ళకి చూపిద్దాం మన వాళ్ళకి.
పోయేటప్పుడు తీసుకుపోవచ్చులే. చెట్టు మామిడికాయ
మా చెట్టు కాసి అదే ఇలా ఇంట్లో చెట్టు చెట్టు ఉంది కదా, భోజనాలు పెట్టాము అప్పుడు పెద్ద చెట్టు ఉంది.
మొన్న చూశారు కదా వీడియోలో.
సో బిఫోర్ చూడలేదంటే ఎవరైనా చూడండి, బిఫోర్ వీడియోలో ఉంటుంది. దానికి కాసిన మామిడికాయ అనమాట, చాలా బాగుండిద్ది టేస్ట్ కూడా.
నువ్వు పోయేటప్పుడు ఎంత పొదిగాలి, నాలుగు తెచ్చి ఆడపిల్లలకు రెండు
ఏ బొట్ట ఏది మరి? బొట్ట తట్ట తట్టిమన్నా నేను.
తట్ట రాలేదు ఇంకా.
కట్టకి రావాలంటే మీరు మార్చిలో వస్తే వస్తాయి.
అప్పుడు పోదాంలే మనం
పా నా బర్త్డే మంత్లోనే వస్తాయి
మళ్ళీ. అమ్మమ్మ ఎప్పుడో వస్తుందామా, అప్పుడు నేను కూడా వస్తాను. ఇంకా
తట్ట తేవాలి ముందే చెప్తాండా.
అప్పటికి కాయలు వస్తాయి, కోసం పొదిగండి.
ఈసారి
ఇదిగోండి మా అమ్మమ్మ వాళ్ళ తమ్ముడు,
కూర్చోండి, కూర్చోమ్మాయి.
కూర్చో.
వీళ్ళ ఆయన, అమ్మమ్మ వాళ్ళ ఆయన.
అలా
వెనక మొత్తం క్లోజ్ చేసేసారా?
ఎందుకు
మందులు వచ్చే నెలలో వస్తుంది, పది పదిహేను తారీఖుల్లో మందులు ఇయ్య బొడ్డోడి చేత నెలకు తెప్పించుకుంటుంది. ఈ దళం నెలలో వస్తానన్నది.
సరే బాయ్.
పోతుంటే కదా ఆ కాయలు తీసా పాప ఆనికి రా మరి. వాళ్ళ పిల్లలకు ఒక రెండు, మీకు వస్తే పిల్లలకు ఒక రెండు ఇద్దామని.
ఓ జలుబులు ఉన్నాయిలే, చెట్లు భలే ఉన్నాయే.
చెట్లకే అన్నీ వేసింది.
సో గాయస్ చూశారు కదా, అమ్మమ్మనైతే పలకరించేసి ఇప్పుడు కళ్యాణం దగ్గరికి అయితే వెళ్తున్నాను, స్టేజ్ దగ్గరికి. సో స్టేజ్ అదంతా నేను చూపిస్తాను. సో నా వీడియోలో పాత వీడియోలో కళ్యాణంది కూడా ఉన్నాయన్నమాట, ఎవరైనా వీలుంటే ఒకసారి చెక్ చేయండి వెళ్ళి, ఓకేనా.
Sorry ass D J. Sorry ass D J.